పెళ్లి తంతు మొదలైంది. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని మండపంలో కూర్చోపెట్టారు. నేత్ర జై పక్కపక్కనే నిలబడి జరిగే తంతు చూస్తూ ఉన్నారు. పెళ్లి జంటతో పాటు నేత్ర జయదేవ్ జంట కూడా చూడముచ్చటగా కనిపిస్తుంది అక్కడున్న అందరికీ. అభి గెస్టులను రిసీవ్ చేసుకుంటూ మండపం వైపు చూశాడు. నేత్ర జై పక్కపక్కనే నిలబడి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. చిన్నప్పటి నుంచి నేత్రని అంత సంతోషంగా చూసిందే లేదు. కానీ ఇప్పుడు అసలైన సంతోషం తన మొహంలో కనిపిస్తోంది. నా మనసులో నీ మీదున్న భావాల్ని నీతో పంచుకోలేకపోయాను నేత్ర, ఇంకెప్పటికీ చెప్పలేను కూడా. నీ విషయంలో జయదేవ్ చేసిన సాహసం నేను చేయలేకపోయాను. అది నా దురదృష్టం. అది మంచిదే అయింది. నువ్వు ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నావంటే కారణం జయదేవే కదా. కానీ నేను మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ జీవితాంతం ఒక లోటుగానే ఉంటుంది నేత్ర. అభి, ముహూర్తం టైం అవుతుంది రారా. ఆ నాన్న వస్తున్నా. వాళ్ళ నాన్న పిలవడంతో తన ఆలోచనలు పక్కన పెట్టి మండపం దగ్గరికి వచ్చాడు. మేళతాళాలు గట్టిగా మోగుతున్నాయి. వసు మెడలో తాళి కట్టాడు. అక్షింతలతో కొత్త జంటను ఆశీర్వదిస్తున్నారు. అవి పక్కనే ఉన్న నేత్ర జయదేవుల మీద కూడా పడుతున్నాయి. నేత్ర నవ్వుతూ జై చేతిని పట్టుకుని తన కళ్ళలోకి చూస్తూ నిలబడింది. పెళ్లి తంతు పూర్తికాగానే వసుని అత్తవారింటికి పంపించే పనిలో ఉన్నారు అందరూ. అప్పటి వరకు పెరిగిన ఇల్లు, కలిసి బతికిన మనుషుల మధ్య నుండి ఏదో కొత్త ప్రపంచానికి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది వసు పరిస్థితి. పెళ్లి జరిగింది అన్న సంతోషం కన్నా ఏదో తెలియని దిగులు తన మనసుని కప్పేసింది. వసు పిలుస్తున్నారే. భయంగా ఉంది నేత్ర, అక్కడ ఎలా ఉంటుందో ఏమిటో. ఏమీ కాదు, ఇక నుండి వాళ్ళు కూడా నీ వాళ్లే. వాళ్ళ మనసు తెలుసుకుని మసులుకుంటే ఎలాంటి గొడవలు ఉండవు. ఏమో, ఎంత సర్ది చెప్పుకున్నా నా మనసులో ఏదో తెలియని భయం కమ్ముకుంటుంది. ఇప్పుడు అర్థమవుతుంది నేత్ర, జయదేవ్ గారు తాళి కట్టి తీసుకెళ్ళినప్పుడు నువ్వు కూడా ఇలానే భయపడి ఉంటావు కదా. అంతకన్నా ఎక్కువే భయపడ్డాను. కానీ ఇప్పుడు చూడు, ఆయన్ని వదిలి ఈ 4 రోజులు ఉండడమే కష్టంగా ఉంది నాకు. రేపు నువ్వు కూడా అంతే, ఇంటికి రావే అంటే అమ్మో మా ఆయన్ని వదిలి నేను రాను బాబు అంటావు. నేత్ర మాటలకి నవ్వుకుంది వసు. నవ్వుతూ వసు నుదుటి మీద ముద్దు పెట్టింది. కంగారు పడకు, వాళ్ళంతా మంచివాళ్లే, నిన్ను బాగా చూసుకుంటారు. ఇక్కడ ఉన్నంత ఫ్రీనెస్ నీకు అక్కడ ఉండకపోవచ్చు, బట్ సర్దుకుపోతే నీ భర్త నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు. అర్థమైందా? సరే పదా, అందరూ వెయిట్ చేస్తున్నారు. వసుని తీసుకుని బయటికి వచ్చింది. వాళ్ళ అమ్మని నాన్నని చూడగానే ఏడుపొచ్చింది తనకి. వాళ్ళని హత్తుకుని ఏడుస్తూ ఉంది. అభి తనకి నచ్చచెప్పి కారు దగ్గరకు తీసుకువచ్చాడు. పెళ్లి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పటి వరకు సందడిగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా సైలెన్స్గా మారిపోయింది. బంధువులు ఒక్కొక్కరు బయలుదేరారు. అందరూ వెళ్లే వరకు ఉండి వాళ్ళ అత్తయ్య మావయ్య దగ్గరికి వచ్చింది నేత్ర. ఆవిడ ఇంకా ఏడుస్తూనే ఉంది. ఎంతైనా కన్నతల్లి కదా. అత్తయ్య ఏడవకండి, వసు హ్యాపీగా ఉంటుంది. ఏమోనే, ఇన్ని రోజులు అది ఇంట్లో తిరుగుతుంటే సందడిగా ఉండేది. ఇప్పుడు చూడు ఎలా బోసిపోయిందో. నువ్వన్నా 2 రోజులు ఉండి వెళ్ళు నేత్ర, నేత్ర మౌనంగా ఉండిపోయింది. వద్దులే కాంతం, ఇప్పటికే తను 4 రోజులు అవుతుంది. అక్కడ వాళ్ళ ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. వసు ఎలాగో 2 రోజుల్లో వస్తుంది. అవునత్తయ్య, మీరు బాధపడి మామయ్యని ఇంకా కంగారు పెట్టకండి. నేను వీలు చూసుకుని వస్తూ ఉంటాను కదా. సరే అయితే, సరే మేము బయలుదేరుతాం అత్తయ్య. మామయ్య వెళ్ళొస్తాను. జాగ్రత్త అమ్మా. బావ ఎక్కడా? వాడు బయటే ఉన్నట్టున్నాడు. సరే మామయ్య. నేత్ర అక్కడి నుండి బయటికి వచ్చింది. అభి జైతో మాట్లాడుతూ కనిపించాడు. బావా ఇక్కడున్నావా? మేము బయలుదేరుతాం బావా. అత్తయ్య మామయ్య వసు విషయంలో కంగారు పడుతున్నారు. నువ్వు కాస్త ధైర్యం చెప్పు. నేను చూసుకుంటాలే నేత్ర, మీకు లేట్ అవుతుంది, బయలుదేరండి. సరే బావా. నేత్ర జై కారు వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళాడు అభి. నేత్ర ఫ్రెష్ అయి వచ్చింది. జై సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. హలో శ్రీవారు, ఏంటి ల్యాప్టాప్ పట్టుకుని కూర్చున్నారు? ఒక మెయిల్ పంపాలి నేత్ర, 2 minutes వచ్చేస్తున్నా. 4 రోజుల ఎడబాటికి రాగానే నన్ను చుట్టేస్తారు అనుకున్నాను, కానీ మీరు వర్క్లో మునిగిపోయారేంటి? జై నవ్వుతూ ల్యాప్టాప్ ఆఫ్ చేసి నేత్ర దగ్గరికి వచ్చాడు. తన చెయ్యి పట్టుకుని వెనక్కి తిప్పి కౌగిలించుకుని చెంప మీద ముద్దు పెట్టాడు. ఇది చాలా సరిపోదు, నేను ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేశాను. సరేలే, చాలా అలసటగా కనిపిస్తున్నావు, రెస్ట్ తీసుకో. వామ్మో, ఏమైంది శ్రీవారు మీకు? ఏదేదో మాట్లాడుతున్నారు అనుకుంటూనే ఉన్నాను. పెళ్లిలో అందరి కళ్ళు మీ మీదే ఉన్నాయి, దిష్టి తగిలి ఉంటుంది. ఉండండి, దిష్టి తీస్తాను. ఏయ్ అదేం లేదు, పెళ్లి పనుల్లో అలసిపోయావు కదా అందుకే. చా, ఫోన్లో అంతగా సతాయించారు, ఇప్పుడేమో ఇలా అంటున్నారు. ఇది ఖచ్చితంగా దిష్టే. బాగా ఓవర్ చేస్తున్నావే, చాలు కానీ నిద్రపో, లేదంటే నిజంగానే స్టార్ట్ చేస్తా. నేను వద్దనలేదు కదా. నీతో ఇదే వచ్చింది, దగ్గరగా ఉన్నంతసేపు విసుక్కుంటావు, దూరంగా ఉంటే ఒప్పుకోవు. ఇప్పుడేం కావాలి నీకు? నేత్ర నవ్వుతూ జై వైపు తిరిగి తన షర్ట్ బటన్స్ సరిచేస్తూ జై కళ్ళలోకి చూసింది. నాకు మీలాంటి ఒక స్వీట్ బేబీ కావాలి. ఏంటి సడన్గా గాలి పిల్లల మీదకి మళ్ళింది? మరి పెళ్ళిలో అందరూ ఇదే అడిగారు నన్ను, పిల్లల గురించా? మీ ఆయన స్పీడ్కి నువ్వు ఈ పాటికే నెల తప్పాలి కదా, ఇంకా విశేషం లేకపోవడం ఏమిటి అని నన్ను బాగా ఆట పట్టించారు. జై నవ్వుకున్నాడు. నవ్వకండి, అయినా ఇప్పటి వరకు పిల్లల గురించి మనం ఏం ప్లాన్ చేసుకోలేదు. ఇప్పుడైనా ఆలోచిస్తే బాగుంటుంది కదా. మన పెళ్ళయి ఇంకా 6 నెలలు కూడా కాలేదు, తొందర ఏమొచ్చింది, ప్లాన్ చేద్దాంలే. నిజమే, ఈలోపు నేను చెయ్యాల్సిన పని కూడా పూర్తి చేస్తాను. ఏం పని? అది ఏం లేదు, తమరి సరదాలు అన్నీ తీర్చాలి కదా, అదే అంటున్నా. అబ్బో, 4 రోజుల దూరం నీలో చాలా మార్పు తీసుకువచ్చిందే. మార్పు అనేది ఎవరి లైఫ్లో అయినా రావచ్చు. నా లైఫ్ మారింది, అలాగే ఇంకొకరి లైఫ్ కూడా సంతోషంగా మారితే ఇంకా హ్యాపీగా ఉంటాను. ఎవరి లైఫ్? అదేం లేదు, చుట్టూ ఉన్న అందరూ హ్యాపీగా ఉండాలి అంటున్నా. ఏంటి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు? బాగా అలసిపోయావు, అందుకే ఇలా తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు. అబ్బా అదేం లేదండి, నువ్వు ఇలా మాట వినవు. నేత్రని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి పక్కనే పడుకున్నాడు. జైని హత్తుకుని కళ్ళు మూసుకుంది తను. బాగా అలసటగా ఉండడంతో వెంటనే నిద్ర పట్టేసింది. జై నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకున్నాడు.